Vishnudas Srikanth గారు ab6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ab6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
తమిళనాడులోని తిరునెల్వేలి జిల్లాలోని కుర్తాళం వద్ద శ్రీ సిద్ధేశ్వరి పీఠం 1936లో శ్రీ మౌనస్వామిగా ప్రసిద్ధి చెందిన శ్రీ శివ చిదానంద సరస్వతి స్వామీజీచే స్థాపించబడింది. స్వామీజీ స్థాపకుడు, పీఠాధిపతి. ఆ తర్వాత పరంపరలో సిద్ధేశ్వరానంద భారతీ స్వామివారు పీఠాధిపతిగా కొనసాగుతున్నారు. పీఠం ఆధ్వర్యంలో నిత్యాన్నదానం, గోశాలలు, వృద్ధాశ్రమాలు, ధర్మరక్షణ కోసం నిత్యం యజ్ఞయాగాదులు, స్వామివారి పర్యటనలు, ఇలా ఎన్నో ఆధ్యాత్మిక దైవిక కార్యక్రమాలతో నిత్యం భక్తుల నీరాజనాలు అందుకుంటున్న కుర్తాళం పీఠం ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా దేశ విదేశాలలో పీఠం ఆధ్వర్యంలో ఆశ్రమాలు ఏర్పాటు చేస్తూ ఆయా ప్రాంతాల్లోని భక్తులకు, హైందవ సమాజానికి దగ్గరగా సేవ చేస్తున్నారు. ఇందులో ప్రధానంగా భూకైలాస క్షేత్రం వారణాసిలో ఏర్పాటు చేసిన సిద్ధేశ్వర ఆశ్రమం శైవ భక్తులకు ఎన్నో సేవలు అందిస్తోంది. కార్పొరేట్ సౌకర్యాలతో పాటు అన్ని రకాల కార్యక్రమాలతో కాశీలోని సిద్ధేశ్వర పీఠం చేస్తున్న సేవలు అమోఘం, అనిర్వచనీయం. భక్తులు వారణాసి క్షేత్రంలో ఆ మహాదేవుడి సందర్శనార్థమే కాకుండా లోక కళ్యాణం కోసం ఎన్నో దైవ కార్యక్రమాలు, యజ్ఞాలు, యాగాలు చేసేందుకు వీలుగా ఇక్కడి ఆశ్రమంలో అన్ని రకాల సౌకర్యాలను ఏర్పాటు చేశారు. పవిత్ర పుణ్యక్షేత్రం వారణాసి అంటే వెళ్ళని వారెవరుంటారు? ఆ మహాదేవుడి ఆజ్ఞ వస్తే చాలు పయనమయ్యే భక్తులు ఎందరో ఉన్నారు. ఇలాంటి భక్తులు కాశీక్షేత్రానికి వచ్చినప్పుడు కావాల్సిన సదుపాయాలు ఎన్నో సంస్థలు కలిగిస్తున్నాయి. అదే సమయంలో సిద్ధేశ్వర పీఠం కూడా తమ కార్యకలాపాలను విస్తరిస్తూ తమ సంస్థ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ కాశీలో సకల సౌకర్యాలతో గదులు, నిత్యాన్నదాన సౌకర్యాలను కల్పించింది. వారణాసిలోని దేవాలయానికి కేవలం 8 కిలోమీటర్ల దూరంలోని నైవాడ రాజేంద్ర విహార్ కాలనీలో అత్యద్భుతంగా నిర్మాణమైన ఆశ్రమంలో ఎన్నో సదుపాయాలను కల్పించారు.
ఇక్కడికి నిత్యం వచ్చే భక్తులకు నిత్యాన్నదానం, అల్పాహారాలను కూడా ఏర్పాటు చేస్తుంటారు. ఇక గదుల విషయానికొస్తే చలి ఎక్కువగా ఉండే కాశీక్షేత్రంలో వృద్ధులు, పిల్లలకు ఏమాత్రం ఇబ్బందులు కలగకుండా వేడి నీటి సదుపాయంతో పాటు రూమ్ హీటర్లు కూడా ఏర్పాటు చేయటం హర్షణీయం. అతి తక్కువ ఖర్చుతో గదులను ఏర్పాటు చేసిన సిద్ధేశ్వరపీఠంలో కార్పొరేట్ స్థాయిలో భక్తులకు సౌకర్యాలున్నాయి.
100 నుంచి 150 మందిని అకామిడేట్ చేసేటట్టు, వాళ్ళు ఏమన్నా కార్యక్రమాలు పెట్టుకోవాలి అని అనుకుంటే పెట్టుకొని, ఏదన్నా మీటింగ్లు కూడా పెట్టుకోవాలి, ప్రవచనాలు అట్లాంటివి ఏమైనా పెట్టుకోవాలన్నా వాటన్నిటికీ కావాల్సిన సదుపాయాలన్నీ ఇక్కడ మేము ప్రొవైడ్ చేశామండి. బేసిక్గా చెప్పదలుచుకుంది ఏంటి అని అంటే, ఇక్కడ ప్రశాంత వాతావరణంలో చక్కగా 100 నుంచి 150 మంది మీరు ఏమన్నా కార్యక్రమాలు పెట్టుకోవాలి అని అనుకుంటే చక్కగా పెట్టుకోవచ్చు. ఇదే కాకుండా మన గంగా అన్ని ఘాట్స్ కానీ, విశ్వనాథ టెంపుల్ కానీ, ఇంకా వేరే దేవాలయాలు కానీ they are less than 6 to maximum 8 kilometer రేడియస్లో ఉంది. చక్కగా అవి కూడా మేము అరేంజ్ చేస్తాము. ఆశ్రమానికి వచ్చినప్పుడు అవి ఏదో ఒక ప్యాకేజెస్ లాగా వాళ్ళకి దర్శనాలకి అవన్నీ మేము అరేంజ్ చేసే సదుపాయాలు కూడా మేము ఆఫర్ చేస్తామండి.
కాశీలోని సిద్ధేశ్వరపీఠంలో నిత్యం దైవిక కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. దేశ విదేశాల నుంచి వచ్చే భక్తులు తమ కార్యక్రమాలు, పై ఫ్లోర్లో హోమాలు, యాగాలను ఇక్కడ నిర్వహించుకునే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు.
సిద్ధాశ్రమ్ వారణాసి కాశీలో ఉన్నామండి. ఇది సిద్ధేశ్వరి పీఠం కుర్తాలం వాళ్ళ బ్రాంచ్ కాశీలో కొత్తగా ఈ ఆశ్రమం మేము కట్టామండి. ఇది ఇక్కడ ఒక 28 రూమ్స్ ఉన్నాయి with double beds, cots and very good bathrooms and other facilities. కింద గ్రౌండ్ ఫ్లోర్లో మనకి అన్న భోజనశాల, కిచెన్ ఉందండి. We can feed almost up to 50 people to 75 people at a time. అదే కాకుండా ఎవరైనా మీటింగ్స్ కూడా పెట్టుకోవాలంటే ధ్యాన మందిరము ఉంది, పైన ఉంది, థర్డ్ ఫ్లోర్లో కూడా పెట్టాము, కింద కూడా ఉందండి. మీటింగ్ ఓపెన్ ఎయిర్లో కూడా కూర్చొని చేయొచ్చు. ఫస్ట్గా మేము ఇక్కడ ఈ స్థలం తీసుకున్నప్పుడు ఇది కాశీ విశ్వనాథ్, ఇది పంచక్రోశ ప్రాంతంలో ఉందండి. ఇది కాశీ విశ్వనాథ టెంపుల్ నుంచి 5-6 కిలోమీటర్ల దూరంలో ఉందండి. Banaras Hindu University about 2 kilometres దూరంలో ఉన్నామండి. ఇదే కాకుండా యూజువల్గా కాశీ వస్తే కాశీవాసం చేయాలనుకుంటారు, గంగా స్నానం చేయాలనుకుంటారు, అన్నీ చేస్తారు. కానీ ఉన్న ఫెసిలిటీస్లో మేము మన సిద్ధేశ్వరానంద భారతీ స్వామివారు పద్ధతిలో మంత్ర సాధన చేసుకొని, మంత్ర సాధన చేస్తూ హోమాలు చేసుకోవాలని ఉంటుంది. సో ఆ హోమాలు చేసుకునే ఫెసిలిటీ కూడా మేము మా ఆశ్రమంలో మేము ఆ ఫెసిలిటీ మేము చేయించామండి. ఇక్కడ ఓపెన్ ఎయిర్లో కూర్చొని మనము హోమాలు చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఉన్నది హోమశాలలోనే ఉన్నాం మనము. సో ఇక్కడ దేశ విదేశాల నుంచి వచ్చి స్వామివారి దగ్గర మంత్రదీక్ష తీసుకున్న వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఉంటూ కాశీవాసం చేస్తూ వాళ్ళ పురశ్చరణ హోమాలు, ఇతర హోమాలు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. సో ఇక్కడికి అందరూ రావాల్సిందిగా, ఇది మన తెలుగువారిది, మన ఆంధ్రులు తెలంగాణ నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నుంచి స్వామివారి గురించి తమిళనాడు నుంచి కూడా వస్తున్నారు. దేశ విదేశాల నుంచి కూడా స్వామివారి దగ్గర మంత్రం తీసుకున్న వాళ్ళందరూ వచ్చి ఇక్కడ వసతి గృహంలో ఉంటూ వాళ్ళ మంత్ర సాధన, స్పిరిచువల్ ప్రోగ్రెస్ చేస్తూ ఉంటారు. కాశీ విశ్వనాథ టెంపుల్ కానీ, మనకి కాలభైరవ టెంపుల్ కానీ, they are less than maximum less than 10 kilometre radius. Vishwanatha temple మాత్రం 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. Kalabhairava temple probably around 5 kilometres దూరంలో ఉంది.
కాశీలోని సిద్ధేశ్వర పీఠం ఆరంభంలోనే కాలభైరవుడి ఆలయం మనకు దర్శనమిస్తుంది. అక్కడ దర్శనం చేసుకుని లోపలికి వెళ్తే గత ఏడాది పీఠాధిపతులు నడిచే దైవం శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి కరకమలములచే ప్రతిష్ఠించబడిన శివలింగాలు మనకు దర్శనమిస్తాయి.
కుర్తాళం పీఠం వల్ల వారణాసి బ్రాంచ్ ఇది. కుర్తాళం మహాసంస్థానం అంటే చాలామందికి చాలా తెలుసు. చాలా ఏళ్ళుగా చాలా పురాతనమైన సంస్థానం అది. వాళ్ళ కాశీ క్షేత్రంలో ఇక్కడ వారణాసి బ్రాంచ్ ఇది. ఇక్కడ 28 రూమ్స్ ఉన్నాయి. 18 ఏసీ రూమ్లు, 10 నాన్ ఏసీ రూమ్లు ఉన్నాయి. నామినల్ ఛార్జెస్తో మేము ఇక్కడ అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఇక్కడ అకామిడేషన్ తీసుకున్న వాళ్ళకి ఉదయం అల్పాహారము, మధ్యాహ్నం భోజనం, రాత్రి టిఫిన్ కూడా అందజేస్తున్నాము. ఇక్కడ యజ్ఞ యాగాది కార్యక్రమాలు, రకరకాల పూజలు, సువాసిని పూజలు, అనేక రకాల కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలు.
అలాగే ఇక్కడ శివలింగ ప్రతిష్టలు కూడా జరిగాయి. స్వయంగా భక్తులు వాళ్ళ చేతులతో శివలింగాలు ప్రతిష్ఠ చేశారు. ఇప్పుడు మళ్ళీ వచ్చే శివరాత్రికి కూడా ఈ శివలింగ ప్రతిష్ఠ కార్యక్రమం అనేది జరగబోతోంది అత్యంత వైభవంగా స్వామీజీ సమక్షంలో. మీరు ఇవి ఎప్పుడైనా రూమ్ కోసం ఎవరైనా ఇక్కడ రావాలనుకున్న వాళ్ళు ఈ నా నెంబర్కి కాంటాక్ట్ చేసి రావచ్చు. 8885514000 ఈ నెంబరు మరొకసారి నోట్ చేసుకోండి, 8885514000.
ఆధ్యాత్మిక వాతావరణంతో పాటు ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంటూ జప యజ్ఞాదులు చేసుకునే వీలు కూడా ఉండటంతో సిద్ధేశ్వర పీఠంలో రోజుల తరబడి ఉండేందుకు కుటుంబ సమేతంగా కాశీకి తరలి వస్తుంటారు. ఇక్కడ నుంచి ఆ కాశీ విశ్వనాథుడు, అన్నపూర్ణాదేవి ఘాట్లతో పాటు ఇతర దేవాలయాల్ని సందర్శించేందుకు వాహనాలను కూడా ఈజీగా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. ఇంతటి సౌకర్యాలున్న ఈ పీఠంలో బస చేద్దామా మరి? హర హర మహాదేవ శంభో శంకర.